ఫీల్డ్లో కవరేజ్ చేసిన వాటిలో హైయెస్ట్ పాతిక వేలు, అది కూడా పూర్తిగా పాక పడిపోతే అట్లాంటి సందర్భం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడనటువంటి వాడికి పాక్షిక డ్యామేజ్ అని ఐదు వేలు ఇట్లా ఇచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
అంతే. వస్తువుల గురించి ఎవరు అయితే గీతే రెండు చపాళాలను రెండు బిందెలు ఇస్తారు, అంత మించి ఏముండదు.
హ్మ్.
అది ఎవరికి లేబర్కి ఇస్తారు కానీ మధ్యతరగతి తీసుకోరు కదా, ఇచ్చేది ఉండేది కాదు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
బేసిక్గా అయితే గీతే ఒక నెల రోజులకి సరిపడిన నిత్యావసర వస్తువులు ఇస్తారు, కందిపప్పులు కూరగాయలు.
కూరగాయలనో, బియ్యమనో.
అది అది ప్రస్తుతం జరిగేటటువంటిది ఎక్కడైనా ఎప్పుడైనా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు అంతకు మించి ఏం చేయగలుగుతాయి?
హ్మ్.
ఇన్సూరెన్సులు ఇళ్ళకు ఉండవు కదా, ఇళ్ళకేమి ఇన్సూరెన్సులు అంటే ఇంట్లో సామాన్లకి ఏముంటాయి ఇన్సూరెన్సులు?
హ్మ్. హ్మ్. కాతే అంటే బాబుగారన్నది ఆ వెహికల్‌కి సంబంధించి అయన్నీ ఇన్స్యూరెన్స్ క్లెయిమ్ చేపిస్తాం.
వెహికల్స్కి ఇన్సూరెన్సులు అది మనం క్లెయిమ్ చేస్తాం ఆటోమేటిక్గా.
అయి ఆటోమేటిక్‌గానే వస్తాయి. హ్మ్.
అది ప్రభుత్వం అయితే గీతే తొందరగా ఏంటి అని చెప్పినా వాడు మేము చూసుకుంటాంలేండి మాకు తెలుసు అంటారు వాడు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
దాంట్లో మళ్ళీ రేపు పొద్దున గాడ అదేదో ఉంది కదా, యాక్ట్ ఆఫ్ గాడ్ లాంటివి చెప్పారంటే దిక్కుమొక్కు కూడా ఉండదు అది.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
కాబట్టి అదంతా మళ్ళీ చర్చించుకోవాలి, చాలా పెద్ద తతంగా ఉంటుంది అది.
అవును. హ్మ్.
దాంట్లో ప్రభుత్వం చేసేది ఏం లేదు, ప్రభుత్వంగా ఏమి ఇస్తారు అనేది చూడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీటిలో పరిహారం ఏం చేస్తారు అన్నటువంటి
హ్మ్. హ్మ్. అంటే ప్రభుత్వం ఇస్తదా నిజంగా అందరికేమన్నా? ఈ ఐదు వేలు, పది వేలంటే అయి పెద్ద ఎవరికీ ఏముండదు.
అది అది ఇచ్చినా దాని మీద చాలా భారం కదా.
అవునా? భారమే. అంటే ప
రెండు లక్షల రెండున్నర లక్షలు అంటే మూడు లక్షలు వేసుకోండి, మూడు లక్షల మందికి తలా పదివేలు ఇస్తే ఎంత అవుతుంది?
హ్మ్.
అసలు ఎక్కడ సాధ్యం అవుతుంది ప్రభుత్వానికి ఇప్పుడున్న ఈ బడ్జెట్ల కథలో?
హ్మ్.
మ్యాక్సిమం ఇవ్వగలిగితే పదివేలు ఇస్తుందేమో, అది కూడా పదివేల రూపాయలు.
హ్మ్. హ్మ్.